ఇద్దరి ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. సో మన అల్లు అర్జున్ గారి తరఫు నుంచి అశోక్ రెడ్డి సార్ గారు కూడా ఆర్గ్యుమెంట్ చేశారు. ఏమని ఆర్గ్యుమెంట్, దేని గురించి ఆర్గ్యుమెంట్ చేశారు అంటే, రిమాండ్ ఏదైతే చేస్తున్నారో అందులో సరి అయినవి లేవు. అంటే ఏదైతే రిమాండ్ ఉందో అది అట్రాక్ట్ కాదు. ఆ సెక్షన్ ఏదైతే వేశారు కదా 104 BNS section ఏదైతే వేశారో అది అట్రాక్ట్ కాదు అని చెప్పి ఆయన చాలాసేపే వాదించారు. 1 అవర్ వరకు, ఒక గంట సేపు వాదించారు. ఏమని అంటే అసలు అవి ఏవి అట్రాక్ట్ కాదు, ఆయన ఆల్రెడీ పర్మిషన్ తీసుకొని మన థియేటర్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చారని చెప్పేసి ఏ తారీఖున తీసుకున్నారు అవన్నీ మెన్షన్ చేశారు, ఆయన క్లియర్గా మెన్షన్ చేశారు. సో కావాలని అతను వెళ్ళినందుకు అతను ఏమీ చేయలేదు. ఆయన అక్యూజ్డ్ A11 and cine actor కాబట్టి ఆయన వచ్చి జస్ట్ చూశాడు అంతేగాని వేరే దేని వల్ల అయింది, అది సఫకేషన్ వల్ల అయింది అని చెప్పేసి చెప్పారు సార్ అడ్వకేట్ గారు. సఫకేషన్ వల్ల జరిగింది, తొక్కిసలాట వల్ల జరిగిందే తప్పించి అల్లు అర్జున్ గారు ఏం చేసింది లేదు అని చెప్పేసి రిమాండ్ తీసుకోకూడదు అని చెప్పేసి గంట గంటన్నర వరకు ఆయన గురించి మేము వాదనలు చేశారు. జడ్జిమెంట్స్ కూడా పెట్టారు. చాలా షారూఖ్ ఖాన్ ఒక జడ్జిమెంట్ ఉండే అది కూడా పెట్టారు. సో చాలా జడ్జిమెంట్స్ కూడా పెట్టారు. ఏమని అంటే రిమాండ్ అనేది తీసుకోకూడదు, ఏ సెక్షన్ అట్రాక్ట్ కాదు కాబట్టి ఆ బేసిస్ పైనే మీరు రిమాండ్ అనేది రిజెక్ట్ చేయాలి అని చెప్పే చేశారు. సో రిమాండే రిజెక్ట్ చేసి ఇంకా బెయిల్ గురించి ఆలోచన అవసరం లేదు. సో అతన్ని ప్రూవ్ అల్లు అర్జున్ గారు ఏం నిర్ధారణ అంటే అతను చేశాడు అని ఎక్కడ ప్రూవ్ అయితే లేదు. ఏదైతే రిమాండ్ కేసు డైరీ ప్రకారం కానీ ఎఫ్ఐఆర్ రిపోర్ట్ ప్రకారం కానీ చూస్తే అతను చేసింది ఏమీ లేదు. అతను యాజ్ ఏ సెలబ్రిటీగా అతను ఆల్రెడీ పర్మిషన్ తీసుకొని థియేటర్కి వచ్చారు తప్పించి ఇంకా అందులో ఎవ్వరూ లేరు. దాని గురించి వాదన జరిగింది. ఇరుపక్షాల వాదన విన్నారు జడ్జి గారు. లాస్ట్కి రిమాండ్ తీసుకోమన్నారు. కాకపోతే ఆయన రిమాండ్ తీసుకోకూడదని అశోక్ సార్ కానీ మేము కూడా A16 A17కి మేము కూడా బెయిల్ పిటిషన్ వేసాము. A16 A17కి వినయ్ పర్వేజ్ మేము వాళ్ళ అడ్వకేట్స్. సో ఆల్రెడీ రిమాండ్ అయింది కాబట్టి సార్ది కూడా ఉంది, మా సార్ కాబట్టి అని చెప్పేసి మేము కూడా విన్నాము. రిమాండ్ కోసమే ఆయన గంట గంటన్నర వరకు వాదించారండి. రిమాండ్ రిజెక్ట్ చేసి బెయిల్ అంటే జైలుకి తీసుకెళ్ళమని చెప్పేసి జడ్జి గారు ఇచ్చారు.
ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్లారు మేడం? ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్లారు?
చంచల్గూడ జైలు.
ఎన్ని రోజుల వరకు ఉంచుతారు అక్కడే?
అది రిమాండ్ అనేది 14 డేస్ ఉంటుంది. కాకపోతే అది ప్రూవ్ కాలేదు. ఆల్రెడీ అక్కడ పిటిషన్ వేశారు, స్క్వాష్ పిటిషన్ వేశారు హైకోర్టులో. సో అది కూడా అవుతుంది, అది కూడా ప్రాసెస్లో ఉంది. అది కూడా ఆర్డర్ స్లో మోషన్లో పెట్టారు 4:30 వరకు. ఆర్డర్ కూడా రాలేదు. ఇక్కడ ఏంటంటే మేము అసలు రిమాండే చేయకూడదు అని చెప్పేసి వాదన జరిగింది.
అంటే పోలీసులు ప్రధానంగా చెప్తున్నది ఏంటి మేడం రిమాండ్ రిపోర్ట్? అల్లు అర్జున్ పోలీసులు
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు,
తను చనిపోవడానికి కారణము వీళ్ళు చేసిన కానీ ఆ ఈవెంట్లో ఏసీపీ డీసీపీ గారు కూడా వచ్చారు అని విన్నాం మేము ఆర్గ్యుమెంట్స్లో.
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు.
సో ఆ ఈవెంట్లో వాళ్ళు కూడా పాల్గొన్నారు సార్ మరీ మరీ చెప్పారు. సో ఓన్లీ రిమాండ్ కోసమే వాదన జరిగింది, రిమాండ్ రిజెక్ట్ చేయమని వాదన జరిగింది.
షారుఖ్ ఖాన్ కేసు.